హాయ్ అండి, నమస్తే అందరికీ. ముందు వీడియోస్లో మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో శ్రీ పడమటమ్మ తల్లి అమ్మవారి పుట్టుక మహోత్సవం పండుగ ఉందని చెప్పాను కదా. పండగ టైం వచ్చేసిందండి. ఈరోజైతే పండగ వీడియో మీ ముందుకి తీసుకొస్తాను. పండగ అయిపోయి టూ డేస్ అయింది. ఓకే అండి, పండగ గురించి చెప్పేస్తాను. గురువారం మార్నింగు పండగ అనేది స్టార్ట్ అయింది. చాలామంది ఉదయాన్నే వేషాలు వేశారు. కొంతమంది ఇలా మొక్కుకొని వేషాలు వేస్తారు అమ్మవారికి. ఇలా వేషం వేసుకొని డీజేతోని డ్యాన్స్లు వేసుకుంటూ అమ్మవారి సంబరం అయితే స్టార్ట్ అయిపోయిందండి గురువారం ఉదయం. ఇలా గురువారం ఉదయం స్టార్ట్ అయిన సంబరం శుక్రవారం మళ్ళీ ఉదయం పది గంటల వరకు అలా సంబరం సాగుతూనే ఉంటుంది. చాలా బాగా చేస్తారు. వీడియోలో మీరే చూద్దరు, నేను చెప్పానని కాకుండా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూస్తే మీకే తెలుస్తుంది పండగ అనేది ఎంత బాగా చేశారని. చూడండి, ఇక్కడ వేషం వేసిన వాళ్ళు కూడా ఆ డీజే సౌండ్స్కి డ్యాన్స్ అనేది వేసేస్తున్నారు. వాళ్ళకి ఇంకా డ్యాన్స్ ఆగట్లేదు డీజే సౌండ్స్ వల్ల, వాళ్ళు కూడా వేసేస్తున్నారు అమ్మాయిలతో పాటు. చూసారు కదా, పండగ అనేది ఇలా అమ్మాయిలతో డీజే సాంగ్స్తో ఊరు సంబరం అంతా ఇలా సాగుతుంది. చాలా బాగా చేశారండి పండగ అయితే. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి కదా, చాలా ఘనంగా చేస్తారు. జనాలు చూడండి చాలా ఎంతమంది ఉన్నారో. చాలా బాగా చేస్తారండి పండగ అయితే మాత్రం. చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. చూసారు కదా, ప్రతి ఒక్కరు ఇలా అందరూ గుడికి వెళ్తున్నారు. ఇక్కడ చూసారా, అమ్మవారి పల్లకి అయితే తీసుకెళ్తున్నారు. ఇక్కడ అమ్మవారి పల్లకి అంటారండి. ఈ పల్లకిని పట్టుకోవడానికి చాలామంది ఒకరి మీద ఒకరు పడిపోతున్నారు. పల్లకిని పట్టుకుంటే చాలా మంచిదని అంటారు. అందుకే ఒక్కొక్కరు ఇలా తోసుకొని మరి అమ్మవారి పల్లకిని అయితే పట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు. చూసారు కదా, అమ్మవారి పల్లకి అయితే వెళ్ళిపోయింది. అమ్మవారి పల్లకి వెనకాల ఇలా చాలామంది గుడికి అలా వెళ్తూ ఉంటున్నారు. ఇప్పుడు ఊర్లో ఉన్న గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇక్కడ కనిపిస్తున్న పల్లకిని పట్టుకొని శ్రీ పడమటమ్మ తల్లి అమ్మవారి లోవలోకి వెళ్తారండి. ఈ పల్లకి పట్టుకొని లోవలోకి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారు మిడత రూపంలో వచ్చిన వరకు పూజలు చేసి అమ్మవారు మిడత రూపంలో వచ్చిన తర్వాత ఇక్కడ చూసారు కదా, ఫోటో పెట్టిన అమ్మవారిది. అమ్మవారు ఇలా మిడత రూపంలో వస్తారు. ఇలా వచ్చిన తర్వాత అమ్మవారిని తీసుకొని ఊర్లోకి అనేది వచ్చేస్తారు. ఊర్లోకి వచ్చి ఊరంతా అమ్మ అమ్మవారిని ఊరేగించి ప్రతి ఒక్కొక్కరికి అమ్మవారిని చూపిస్తారు. ఇలా చూపిస్తూ శుక్రవారం ఉదయం పది గంటల వరకు చూపించి అమ్మవారిని గుడి గుళ్ళో పెట్టేస్తారు. ఇక్కడ లైటింగ్ వచ్చేసి గురువారం సాయంత్రం సంబరం అండి ఇది. చూసారు కదా, లైటింగ్ అది ఎంత బాగా పెట్టారో, చాలా బాగా చేశారు పండగ అయితే మాత్రం. ఇక్కడ వచ్చేసి బొమ్మలు ఇంకా ఫ్యాన్సీ చాలా చాలా ఉన్నాయి, గేమ్స్.
ప్రతి ఒక్కటి ఇంకా అలా చాలా బాగా చేశారు. చూసారు కదా, ఇక్కడ ఐస్ క్రీమ్ బండ్లు కూడా ఉన్నాయి. ఇంకా ఎవరికి ఏం నచ్చితే ఇంకా అవి తీసుకొని ఇంకా ఎవరికి నచ్చినవి వాళ్ళు కొనుక్కొని తినేసి బొమ్మలు ఇవన్నీ చూసి ప్రోగ్రాలు చూసుకుంటూ సంబరం అనేది ఇంకా అలా సాగిపోయింది. చూసారు కదా బొమ్మలు అవి ఎంత బాగున్నాయో. కానీ ఏం అడిగినా సరే ప్రతిదీ రేట్లు ఎక్కువగానే ఉంటాయి సంబరంలో, అంటే ప్రతి ఒక్కరు కొనుక్కుంటారని. చూసారు కదా లైటింగ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూసారు కదా స్టేజ్ కట్టారు, స్టేజ్కి కూడా లైటింగ్ పెట్టారు. ఇక్కడ వీళ్ళు వేసిన వేషాలు ఏంటంటే అమ్మవారికి మొక్కుకొని ఇలా వేషాలు వేసి స్టేజీలు కట్టి స్టేజీల మీద కూర్చుంటారండి. ఇక్కడ స్టేజీల మీద కూర్చున్న వారికి నిద్ర అది వస్తే ఇంకా చిరాగ్గా బోరింగ్ కొట్టకుండా ఇలా ఒక రెండు మూడు జంటలు పెట్టి డ్యాన్స్లు వేయిస్తారు ఇక్కడ. మళ్ళీ నెక్స్ట్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి, చాలా ఉంటాయి. దగ్గర ఒక టెన్ టు ట్వెల్వ్ ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ స్టేజీలు వాళ్ళ దగ్గర వాళ్ళు నిద్ర అయిపోతారు కదా, వాళ్ళు కొంచెం చిరాకు అనిపించకుండా ఇలాగా డ్యాన్స్లు కానీ బుర్రకథ కానీ ఏదో ఒకటి పెడతా ఉంటారు. ఇలా అయితే ఇక్కడ స్టేజీ కాడ డ్యాన్స్ పెట్టారు. డ్యాన్స్ కూడా చాలా బాగానే వేశారు. చూసారు కదా, చూసారు కదా డ్యాన్స్ అయితే ఎలా వేస్తున్నారు. డ్యాన్స్ కూడా చాలా బాగానే వేశారు. ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి పిల్లలు ఆడుకోవడానికి ఎగ్జిబిషన్ లాగా పెట్టారు. జైంట్ వీల్, రంగుల రాట్నం, ఇంకా కారువి, ఇంకా చాలా చాలానే ఉన్నాయి. ఇంక ఇవన్నీ ఒక్కొక్కటి ఇలా చూసుకుంటూ మీకోసం వీడియో తీసుకుంటూ అలానే ఇంకా సంబరం అంతా అలా బాగా తిరిగేసాం. చూసారు కదా ఇక్కడ కారుది రంగుల రాట్నం కూడా చాలా బాగా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ మళ్ళీ జైంట్ వీల్ చూసారు కదా ఎంత పెద్దది ఉందో. మీలో ఎంతమందికి జైంట్ వీల్ ఎక్కడం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే జైంట్ వీల్ చూడగానే కళ్ళు తిరుగుతాయి, చాలా భయం. ఇప్పటికొచ్చి నేను ఒకసారి కూడా ఎక్కలేదు. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చూసారు కదా ఎంత పెద్దది ఉందో ఈ జైంట్ వీల్ చూస్తేనే నాకు భయం వేస్తుంది, ఎందుకో తెలీదు. ఇంకా అలా ఇక్కడికి వచ్చేసి ప్రోగ్రామ్స్ దగ్గరికి వస్తాము. ప్రోగ్రామ్స్ దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ ఇక్కడ ఈ ప్రోగ్రామ్ దగ్గరికి అయితే పండు మాస్టర్ గారు వచ్చారు. పండు మాస్టర్ గారు అయితే డ్యాన్స్ అయితే చాలా బాగా వేశారు. ఇంకా పక్కనే ఉన్న అమ్మాయిలు కూడా డ్యాన్స్ బాగానే వేశారు. అమ్మాయిలు అబ్బాయిలు కూడా చాలా బాగా వేశారు డ్యాన్స్ అయితే మాత్రం. సాంగ్ అయితే యాడ్ చేయలేదు, సాంగ్ యాడ్ చేస్తే కాపీరైట్స్ వస్తాయి కదా ఛానల్కి, అందుకే సాంగ్ అనేది పెట్టలేదు.
ప్రోగ్రాలు అయితే చాలా ఉన్నాయి. దగ్గర ఊరు మొత్తానికి ఒక పదిహేను ఎక్కువే ఉంటాయి. ఇంకా డ్యాన్స్లు అవన్నీ చూసిన తర్వాత మళ్ళీ తెల్లవారు మూడు గంటల నుంచి సంబరం అయితే స్టార్ట్ అయిపోద్ది శుక్రవారం. ఇలా సంబరం మళ్ళీ ఊరంతా తిరిగి అమ్మవారిని అయితే గుడికి దేపిడేస్తారు. అమ్మవారి గుడికి వెళ్ళిపోయిన తర్వాత సంబరం అనేది కంప్లీట్ అయిపోద్ది. చూసారు కదా శ్రీ పడమటమ్మ తల్లి అమ్మవారి పుటక మహోత్సవం పండుగ. మీకు నచ్చినట్లయితే నా వీడియో లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.